డీఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డీఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డీఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డీఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా పన్నెండు రాసులు, పన్నెండు లగ్నాల వారికి వారి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి అందరూ కూడా ఏం చేస్తారంటే, ఇరవై ఏడు నక్షత్రాలలో పుట్టినటువంటి వారి యొక్క అమ్మాయి కానీ లేదా అబ్బాయి జాతకాలను తీసుకొని అమ్మాయి నక్షత్రానికి లేదా అబ్బాయి నక్షత్రానికి పొంతనాలు సరిగా ఉన్నాయా, ముప్పై ఆరు పొంతనాలకి కనీసము పద్దెనిమిది పొంతనాలైనా కుదిరాయా, దానికంటే ఎక్కువ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో వచ్చినటువంటి జాతకాలని పోల్చి చూసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. మనం చేసే ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలు అనేవి అక్యురేట్గా వందకు వెయ్యి శాతము ఆ జంట వివాహం వరకు వెళుతుంది, వివాహ ప్రాప్తాన్ని కలిగిస్తుంది అని చెప్తూ, ఆ తదుపరి వారు ఎన్నుకున్నటువంటి జోడి నుండి ఈ ప్రథమ జాతకునకు, అదేవిధంగా రెండవ జాతకంకి మొదటి జాతకం నుండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా మొదటి నుంచి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ఇరువైపులా వారికి కరెక్ట్గా ప్రాప్తం ఉందా, ఇది వివాహం వరకు వెళుతుందా అన్నటువంటి ఉద్దేశంతో చూస్తాం. దాదాపు వివాహ జీవితాన్ని పూర్వీకులు ఏం చెప్పారంటే నూరేళ్ల పంట అన్నారు. మరికొంతమంది ఏమిటంటే ఈ వివాహము స్వర్గములో నిర్ణయించబడుతుంది అని అన్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు జాతకాలు చూడాలి? అదొక ఆశ, ఆతృత. మనము మన చేతిలోకి తీసుకుని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అలాగే వివాహం చేసుకోబోయే వారు కూడాను ప్రయత్నాలు చేస్తారు. అయితే ఎవరు కానీ వివాహానికి వెళ్ళేటప్పుడు మంచి జీవితం కావాలని వెళ్తారు. కొన్నాళ్ళకి విడిపోవాలని, డిస్ప్యూట్స్ రావాలని, పొరపచ్చులు కలిగి దూర దూరంగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ రీతిలో మనం ఏం చేస్తామంటే, జాతకం అనేది మన ముందుకు వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా, అమ్మాయి జాతకంగా ఉందా లేదా అబ్బాయి జాతకంగా ఉందా, ఆ క్రియేట్ అయినటువంటి హోరోస్కోప్ అబ్బాయిదా అమ్మాయిదా, మనకిచ్చినటువంటి వ్యక్తి అమ్మాయా అబ్బాయా, దీన్ని బేర్ చేసుకుని టైం రెక్టిఫికేషన్ చేసి లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఆ లగ్నము నుంచి ప్రథమ వివాహానికి వన్ ఎయిటీ డిగ్రీల్లో కలిసే నక్షత్రాన్ని తీసుకుని రాశిపడిన నక్షత్రం నుంచి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా తీసుకొని అక్కడి నుంచి వన్ ఎయిటీ డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని కనెక్ట్ చేస్తాం. దాంతోపాటు అనేక అంశాలను మనం పరిశీలిస్తాం. రాబోయే భాగస్వామి ఎలాంటి ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, కాబోయే భాగస్వామి యొక్క పరంపరలో తండ్రి అంటే అతనికి తండ్రి లేదా ఆమెకి తండ్రి, అంటే భాగస్వామి యొక్క తండ్రి అంటే ఏమిటి, ఈ భాగస్వామిగా వెళ్ళబోయే ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి కాబోయే భాగస్వామి యొక్క నాన్న లేదా తల్లి, అంటే ఈ వ్యక్తులకు అత్త మామ, వారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, వాళ్ళు ఏ యొక్క డిపార్ట్మెంట్లో వంశం పనిచేస్తూ ఉంది, ఏది వృత్తిగా చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ చర్చిస్తాం. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, వేదిక్ ఆస్ట్రాలజీ కావచ్చు, ఏఎల్పి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇలాగ చాలా రకాలైనటువంటి ఆస్ట్రాలజీస్తో, సర్వసాధారణ ఆస్ట్రాలజీస్తో పోల్చుకొని ఇంకా బెటర్మెంట్ ఏమైనా ఉందనేది ఒకసారి చూస్తాం. అయితే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రాప్తమే లేదు అని ఉన్నప్పుడు వారు ఎన్ని పొంతనాలు చూసినా, వర్ష పొంతనం ఉన్నా, యోని పొంతనం ఉన్నా, రజ్జు పొంతనం కలిసినా, లేదా నాడీ పొంతనం కలిసినా, గణన పొంతనాలు కలిసినా, లేదా దీర్ఘ దీర్ఘ సంబంధమైనటువంటి పొంతనాలు అంటే దీర్ఘ పొంతనాలు అంటారు, అలాగే మహేంద్ర పొంతనాలు, మహేంద్ర కూటమి పొంతనాలు, ఇవన్నీ చూసినా కానీ వేస్టే. మొదట అది వివాహం వరకు వెళ్తుందా, వివాహ జీవితాన్ని పొందడానికి అర్హత కలిగినటువంటి జోడీనా ఇది అని నిర్ధారణ చేసిన తర్వాతే మనం ఏం చేస్తామంటే వారికి ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తాం. ఇది మనము మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ని చూసే విధానం.
అయితే ఈ మ్యారేజ్ మ్యాచింగ్ చేసే విధానంలో చాలా వరకు మనం లోతుల్లోకి వెళ్ళి చూడడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను number one marriage matching horoscope astrologer అని పేరు కూడాను భగవంతుని అనుగ్రహంతో మాకు కలిగింది. దానిని వృధా చేయకుండా చాలా చక్కగా పరిశీలనాత్మకంగా గమనించి మనం సలహా ఇస్తాం. ఆ సలహాలు తీసుకునే వారు ఏం చేస్తున్నారు, చాలా మంది నమ్మకంగా ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వేరే సంబంధాలకు, అంటే అలియన్స్కి మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఇలాంటి మా మీద నమ్మకాన్ని పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని అనుసరించి ఈ యొక్క వీడియోలో నేనేం చెప్పబోతానంటే, పన్నెండు రాసులు లేదా లగ్నాల వారికి వారికి వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వారితో వివాహ ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని మనం ఆల్రెడీ అనేక వందల వేల జాతకాలను పరిశీలించినప్పుడు చాలా చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ వారి ప్రాప్తాన్ని పొందినటువంటి వారిని మనము ఆధారంగా చేసుకుని వాటిని ఎవిడెన్స్గా తీసుకుని మనం ఈ విషయాల్ని ఇక్కడ చర్చిస్తున్నాం. అంతేగాని ఇది ఏదో ఒక గ్రంథంలో నుండి చూసిందో లేదా ఎవరో పూర్వీకులు రాసి పెట్టి వెళ్ళిపోయిందో మాత్రం కాదు. ఇది దయచేసి మీరు గమనించాలి. ఆ క్రమంలో మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఏ విధంగా వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్తాన్ని పొందడానికి అవకాశం ఉంది అన్న విషయాల్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది అర్థమైనటువంటి వారు ఫాలో అవ్వచ్చు, అర్థం కాలేని వాళ్ళు ఒకటి రెండు సార్లు ఈ వీడియోలో చూడండి. ఆ పైన కూడా మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు కావాలంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్స్గా ఉన్నటువంటి వారి దగ్గర మీరు కన్సల్టెన్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
meena rasi లేదా మీన లగ్నానికి చెందినటువంటి వారికి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా వారు అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు, ప్రథమ వివాహ ప్రాప్త విషయాల గురించి మనము ఈ వీడియో ద్వారా చర్చిస్తున్నాం. జనరల్గా మామూలు జ్యోతిష్యులు ఒకవేళ మీరు meena rasi లేదా మీన లగ్నంలో పుడితే దానికి కరెక్ట్గా డయాగనల్గా వన్ ఎయిటీ డిగ్రీలో వస్తున్నటువంటి కన్యారాశి కన్యా లగ్నం వారితో బేషుగ్గా ఉంటుంది వివాహము అని వివాహానికి వెళ్తుంటారు. కానీ ఆ విధానంతో మనం వెళ్ళటం లేదు. ఒకవేళ మీ meena rasiలో కానీ లేదా మీన లగ్నంలో కానీ పుట్టి ఉంటే అందులో ఉన్నటువంటి నక్షత్రాలు ఉన్నాయి. అదేమిటంటే పూర్వభద్ర నక్షత్రము, ఉత్తరాభద్ర నక్షత్రము, రేవతి అనే నక్షత్రాలు, ఈ మూడింటిని తీసుకొని వాటికి ప్రథమ వివాహానికి వన్ ఎయిటీ డిగ్రీలో వస్తున్నటువంటి నక్షత్రాలకు ఉన్నటువంటి గ్రహ కర్మ రిజిస్టర్ని బేస్ చేసుకుని ఇలాంటి వారితో, ఇలాంటి నక్షత్రాల వారితో వెళ్ళండి. ఆ నక్షత్రాలకు సంబంధమైనటువంటి కర్మను తెలియజేసే భావాల్ని కలిగినటువంటి రాసులు, లగ్నాల్ని మనం ప్రపోజ్ చేస్తాం. ఇలాంటి వారితో వివాహం వెళ్ళండి అని చెప్తాం. అది కరెక్ట్గా చేయగలిగితే వివాహ జీవితం బాగుంటుంది. జనరల్గా ఈ మీనరాశి మీన లగ్నానికి చెందినటువంటి వారిని మనం చూసినట్లయితే ఎక్కువగా లేట్ మ్యారేజ్ జరగడము, మ్యారేజ్ జరిగినా కానీ స్థిమితంగా వారు వివాహ జీవితాన్ని అనుభవించకపోవడము, ఈగో క్లాష్ ఇవి ఫామ్ అవడం వల్ల ఒకరినొకరు వదిలి దూరంగా ఉండడము, ఒకే కుటుంబంలో ఉన్నా కానీ ఒకరికి ఒకరికి మధ్యలో శారీరకమైన ఆనందం అనేది పోగొట్టుకోవడం కూడా చేస్తున్నారు. ఇవన్నీ జనరల్గా అందరి కుటుంబాల్లో ఉంటాయంటే లేదు. ఈ మీనరాశి మీన లగ్నానికి చెందినటువంటి వారి వారి యొక్క జాతక రీత్యా చూసినట్లయితే పర్టికులర్గా ఈ మీనరాశి మీన లగ్నం వారికి ఇలాంటి అవకాశాలు ఎత్తుక్కుంటూ వస్తున్నాయి. అవి మంచి చేస్తాయా చెడ్డ చేస్తాయా అనేది మళ్ళీ, కానీ వారి యొక్క అభిప్రాయాలు మాత్రము ఈ విధంగానే ఉన్నాయని మాత్రం నేను చెప్పగలను. అయితే గమనించాల్సిన అంశం ఏమిటంటే, ఇప్పుడు పూర్వాభద్ర నక్షత్రంలో మీరు ఉన్నారు, మీనరాశిలో పుట్టారు, అది కూడా పూర్వాభద్ర నక్షత్రం నాలుగో పాదం పడింది. ఈ నాలుగో పాదంలో ఒకవేళ రాశి పడింది అనుకోండి, ఓకే, ప్రాబ్లం లేదు. ఒకవేళ పూర్వాభద్ర నక్షత్రం నాలుగో పాదంలో లగ్న పాయింట్ పడితే మాత్రము, ఒకవేళ మీరు ఎదురుగా ఉన్న వాళ్ళు ఒకవేళ అబ్బాయి అయితే మీ జాతకం కరెక్ట్ కాదు. అప్పుడు అది పూర్వాభద్ర నక్షత్రము మూడో పాదంలోకి వెళ్ళాలి, లేదా ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటో పాదంలోకి వెళ్ళాలి. ఒకవేళ దురదృష్టవశాత్తు ఇన్నాళ్ళుగా ఒక ఇరవై సంవత్సరాలు అయింది, యాభై సంవత్సరాలు అయింది, ముప్పై సంవత్సరాలు అయింది, మీరు ఇన్నాళ్ళుగా మీరు మీనరాశి లేదా మీన లగ్నం మీన లగ్నం అని చెప్పుకుంటున్నారు. అయితే మీరు ఆడ తీసుకొచ్చిన జాతకం చూస్తే మీరు ఎదురు ఉన్నది అబ్బాయి, కానీ జాతకం క్రియేట్ చేసినట్లయితే అది అమ్మాయి జాతకాన్ని చూపిస్తా ఉంది. అప్పుడు ఏం చేయాలంటే పూర్వభద్ర నక్షత్రము మూడో పాదంలోకి వెళ్ళాలి. వెనక్కి వెళ్తే పూర్వభద్ర నక్షత్రం మూడో పాదంలోకి వెళ్తే అది కుంభలగ్నం అవుతుంది. ఒకవేళ పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం అయితే మీరు అబ్బాయిగా ఉండడానికి అవకాశమే లేదు. అంటే డైరెక్ట్గా మీరు అబ్బాయి కనబడుతున్నారు, కానీ మీ జాతకం అబ్బాయిగా ఉండడానికి అవకాశం లేదు. కాబట్టి అప్పుడు ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటో పాదంలోకి వెళ్ళాలి. అప్పుడు మనం క్రాస్ సెక్షన్ చేస్తాం, మీ ఇంట్లో వీళ్ళు ఏమున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఏం చేస్తున్నారు, అట్లాగే చూస్తాం. మీ నాన్నగారు ఏం చేస్తారు, మీ పూర్వ వృత్తులు ఎలా ఉన్నాయి, ఇలాగ మీరేం ఇలాంటివన్నీ చెక్ చేసి అప్పుడు మీ జాతకాన్ని ముందుకు జరపాలా టైంని, లేదా వెనక్కి జరపాలా చూస్తాం. ఇలాంటి వాటిని ఏమంటారంటే సంధి లగ్నము అంటారు. ఇలాగ సంధి లగ్నంలో ఎవరైతే పుడతారో, ఈ పన్నెండు రాసులు పన్నెండు లగ్నాల్లో సంధి లగ్నంలో ఎవరైతే పుడతారో వాళ్ళు వెరీ డేంజర్లో ఉన్నారు.
వారికి వచ్చే వివాహ జీవితము కొలాప్స్ అయిపోతా ఉంది. కాబట్టి ఇలాంటి సమయంలో మీరు గుడ్డిగా మీరు ఏదో టైం రాసి పెట్టుంటారు, ఇదే టైం అనేసి మీరు మెయింటైన్ చేస్తుంటారు. దానికి తగ్గట్టుగా మీరు సంప్రదిస్తున్నటువంటి జ్యోతిష్యులు కూడా మనకేం పోయింది, వచ్చినాడు ఏం చెప్పినాడు అదే కదా రాస్తాననేసి వాళ్ళు అది రాసి ఆ లగ్నమే సంధిలో ఉన్నప్పుడు ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా, అక్కడ నుంచి వన్ ఎయిటీ డిగ్రీలో ప్రథమ వివాహాన్ని చూడాలా, లేకపోతే వెనక్కి వెళ్తే మళ్ళీ ఇంకొక లగ్న భావం వెళ్ళిపోతుంది, అంటే ఏడవ భావంగా వచ్చేది వేరేది అయిపోతుంది కదా, అక్కడ వచ్చే నక్షత్రాలు మారిపోతాయి అనేసి ఆ ఇంకిత జ్ఞానం కూడా లేకుండా మీరు చెప్పింది చెప్పినట్టుగానే చేసి మీ యొక్క కొంప ముంచేస్తున్నారు. నిజమే, నేను కఠినంగా మాట్లాడొచ్చు, ఇది నిజమా కాదా? ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి మీకు తెలిసిన? నా దగ్గరకు వస్తున్నారు జనాలు, ఏమండి ఇన్నాళ్ళుగా మేము ఇలా అనుకున్నాం, ధనుర్లగ్నం అనుకున్నామండి, కానీ మా అమ్మాయిది ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం అనుకో ధనుర్లగ్నంలో ఉన్నామండి. లేదండి, మీ అమ్మాయిది వెనక్కి వెళ్ళడానికి ముందుకు వెళ్ళడానికి టైం రెక్టిఫికేషన్ చేస్తే ఉత్తరాషాఢ నక్షత్రం రెండో పాదంలోకి వెళ్తుంది, మీ అమ్మాయిది మకర మకర లగ్నం అండి. అయితే ఇన్నాళ్ళుగా నేను మిథున లగ్నంతో సంబంధపడినటువంటి అబ్బాయితోనే వివాహాన్ని సెట్ చేసి ఇచ్చారండి మన ప్రముఖ మహానుభావులు. మరి ఇప్పుడు ఎలాగండి? ఎవరు ఏం చేయలేరండి. మీరు తీసుకున్న గోతులో మీరే పడుతున్నారు. దీన్ని జాగ్రత్తగా పరిశీలన చేసే జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళండి. పది రూపాయలు ఖర్చు అయినా సమస్య లేదు. ఒక పెళ్లికి దాదాపు పది లక్షల నుండి ఐదు లక్షల వరకు ఖర్చు పెడుతున్నారు మామూలు మీడియం ఫ్యామిలీ దగ్గర ఉండి, అంటే మిడిల్ ఫ్యామిలీలో. కానీ జ్యోతిష్యం దగ్గరికి వెళ్తే మాత్రం పిసినారితనంతో అంత ఫీజా అని అడుగుతున్నారు. అంటే మీరు నిర్ణయిస్తారు అనమాట ఒక జ్యోతిష్యుని యొక్క ఫీజుని. అలా నిర్ణయించి మీరు ఎంత ఇస్తే వాళ్ళు తీసుకోవాలన్నమాట. అలాంటి ఏమి లేవు. సాధన కలిగిన వాడు చాలా చక్కగా దాంట్లో ప్రవీణత కలిగినటువంటి వాళ్ళు ఫీజులు డిమాండ్ చేస్తారు. చేసినప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా సంభావన ఇచ్చి వారు చెప్పిన అంశాలని రికార్డ్ చేసుకోండి, అంశాలను జాగ్రత్తగా ఆచరించండి, గుడ్ రిజల్ట్స్ వస్తాయి. అంతేగాని ఇలాంటి విషయంలో మనం పీనాస్థానంతో ప్రవర్తించనే ప్రవర్తించకండి దయచేసి నేను చెబుతున్నాను. ఎంతో ఖర్చు పెడతాం పెళ్లికి, కానీ మొదటి ప్రారంభమే కరెక్ట్గా లేనప్పుడు మీరు ఎంత ఖర్చు పెడితే ఏం ప్రయోజనం అండి? ఉపయోగం లేదు కదా. అప్పుడు ఈ విషయాల్ని మన టైం రెక్టిఫికేషన్ ద్వారా, బర్త్ టైం రెక్టిఫికేషన్ ద్వారా కరెక్ట్గా నిర్ణయించుకుంటాం లగ్నాన్ని. నేను అనేక మార్లు చెప్తుంటా, ప్రతి వీడియోలో చెప్తుంటాను. ఒకటి మూడు పాదాలలో కానీ లగ్న పాయింట్ పెడితే అబ్బాయి జాతకంగా నిర్ధారణ చేస్తాం మేమైతే. రెండు నాలుగు పాదాల్లో లగ్న పాయింట్ కానీ పెడితే అమ్మాయి జాతకము. కాబట్టి మీ జీవితంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి జాతక చక్రాలన్నింటినీ పెట్టి ముందర పెట్టుకుని చూడండి. మీకు లగ్నం ఏదో మాత్రమే తెలుసు, లగ్న పాయింట్ అంటే తెలియని పరిస్థితిలో ఉన్నారు. రాశి అంటే అందరికి తెలుసు ఉంటుంది, అది అలవాటు చేశారు మీకు. లగ్న పాయింట్ ఏ నక్షత్రంలో పడిందో దాన్ని బట్టే మీ యొక్క జీవితం ప్రారంభం అనేది ఉంటుంది. ప్రారంభమే కరెక్ట్గా లేనప్పుడు అంతం సరిగా ఉండదు. ఇట్లా ఇట్లా జిగ్జాగ్గా పోతూ ఉంటుంది. కాబట్టి ఇది మనం మొట్టమొదట మా దగ్గర జాతకాలకు వచ్చినప్పుడు, చెప్పించుకోవడానికి వచ్చినప్పుడు నిర్ణయించే విధానం. ఆ తర్వాత ఆరోగ్యం గురించి, కెరీర్ గురించి, వాళ్ళు తీసుకునే నిర్ణయాల గురించి ఒక్కొక్కటి చెప్తాం. కానీ నేను చెప్పేటప్పుడు కాన్ఫిడెంట్గా చెప్తా, ఇది చెయ్యండి, ఇది చెయ్యకండి, ఇలా చేసేసి మళ్ళీ నా దగ్గరికి రాకండి అని కూడా చెప్తా. ఆ విధంగానే ఇప్పుడు మీన లగ్నంలోనో లేదా మీన రాశిలో ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టినప్పుడు వారికి ఎవరితో వివాహం చేస్తే బాగుంటుంది? పూర్వభద్ర నక్షత్రం అనేది ఉంది ఇక్కడ. అలాంటప్పుడు రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ మీరు తీసుకున్నారంటే అప్పుడు ఖచ్చితంగా మీరు రెండు కర్మారిష్టి ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవాలి. అందులో ఒక కర్మ రిజిస్ట్రీ కనెక్ట్ అయినా పర్వాలేదు అంటున్నాను. అదేమిటంటే కుజ కర్మ రిజిస్ట్రీ మరియు బుధ కర్మ రిజిస్ట్రీ. బుధకర్మ రిజిస్ట్రీ అంటే ఉత్తర రోహిణి పూర్వాషాఢ, కుజకర్మ రిజిస్ట్రీ అంటే కృత్తిక పుబ్బ మూల రేవతి. ఏడు నక్షత్రాల కలయికతో రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉంటే మీరు హ్యాపీగా వివాహానికి వెళ్ళండి అని సలహా ఇస్తాం. దాంతోపాటు వారి యొక్క రాశి ఏమిటి, లగ్నం ఏమిటి, కర్కాటక రాశి కర్కాటక లగ్నము, కుంభరాశి కుంభలగ్నము, ఈ రెండిట్లో ఏ ఒకటినా సెలెక్ట్ చేసుకుని అంటాం. ఈ రెండు లేదండి అన్నప్పుడు ఇంకొక విషయాన్ని చెప్తాం. అప్పుడు వారి ఎదురుగా వస్తు పూర్వభద్ర నక్షత్రానికి వస్తున్నటువంటి ఎదుటి వ్యక్తి యొక్క జాతకంలోనే మనం చూడాల్సినవన్నీ కూడా. మీ జాతకం పక్కన పెట్టండి, మీది ఒకటే తీసుకున్నాం నేను, అదేంటి మీనరాశి మీనలగ్నము పూర్వభద్ర నక్షత్రం అని చెప్పాను. ఆ ఒక్క పాయింట్ తీసుకొని మీకు రాబోయే భాగస్వామి జాతకాన్ని అలాగే ప్రింట్ కొట్టినట్టుగా మీకు అందజేస్తున్నాం. ఇలాగ ఎవరిస్తారండి మీకు? మీ జీవితాన్ని నిర్ణయించే విధంగా మేము నిర్ణయిస్తున్నాం. మీరు ఈ ఈ పాదంలో వెళ్ళండి, ఈ దారిలో వెళ్ళండి, మీరు హ్యాపీయెస్ట్ లైఫ్ని పొందుతారని చెప్తున్నాం. మరి దీనికి మించింది ఏం కావాలి? అక్కడ ఏం చేయాలంటే లగ్నంలోని శని అనే గ్రహం ఉన్నారా, లగ్నములోనే నాలుగో భావాధిపతి వచ్చి కూర్చో ఉన్నారా అని చూడండి. లగ్నంలో శని గ్రహం ఉంటేనే అక్కడికి మీకు టిక్ పెట్టుకునేవచ్చు. లేదా లగ్నాధిపతితో శని ఉన్నారా చూడండి. ఎప్పుడు కన్యా నేను చెప్పినట్టు కర్కాటక రాశి కానీ కర్కాటక లగ్నం లేకపోతే, లేదా కుంభరాశి కుంభలగ్నం లేకపోతే లగ్నంలో శని ఉన్నారా, లేదా లగ్నాధిపతితో శని ఉన్నారా, లగ్నాధిపతి నాలుగో భావాధిపతితో సంబంధపడి ఉన్నారా, లేదా లగ్నాధిపతి పదకొండవ భావం పదకొండవ భావాధిపతితో సంబంధపడి ఉన్నారా చూడండి. అలాంటప్పుడు మీరు వివాహానికి వెళ్ళండి అన్నారు. దాంతోపాటు ఒకటి నాలుగు పదకొండు కాంబినేషన్, ఒకటి నాలుగు ఒకటి పదకొండు కాంబినేషన్ ఉందా చూడండి. ఇలాగ డిజైన్ చేసిన తర్వాత ఈ పూర్వభద్ర నక్షత్రం అనేది నాలుగు ప్రొఫెషన్ని మెయిన్గా చెప్తుంది. అదేంటంటే ముఖ్యంగా ఈ యొక్క హాస్పిటల్లో ప్రొఫెసర్స్గా ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, లేదా వైద్యశాలలో పనిచేసే వాళ్ళు అంటే మెడిసిన్లో ఉన్నటువంటి వాళ్ళు, పొలిటీషియన్గా ఉన్న వాళ్ళు, అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి వాళ్ళు, తండ్రి వృత్తిని చేస్తున్నటువంటి వారిని ఈ నాలుగు క్యాడర్లుగా మనం డిసైడ్ చేస్తాం. అప్పుడు వారికి వచ్చే భాగస్వామి జాతకం చెప్పేశాను. అయితే వారి జాతకంలో వీళ్ళ ప్రొఫెషన్ కనబడాలి కదా, అది ఎలాగ చెక్ చేస్తాం? నాలుగు పన్నెండు భావాలు ఉంటాయి వాళ్ళు, లగ్నం నుంచి నాలుగో భావం, లగ్నం నుంచి పన్నెండో భావం.
నాలుగో భావాధిపతి పన్నెండవ భావాధిపతి, నాలుగో భావం పన్నెండవ భావం, ఈ రెండింటిని తీసుకోవాలి. ఎవరిది? పూర్వాభద్ర నక్షత్రంలో ఉన్నటువంటి వారి యొక్క మీనరాశి మీనలగ్నానికి చెందినటువంటి వారికి వచ్చే భాగస్వామి యొక్క జాతకంలో అది వీరి యొక్క ప్రొఫెషన్ అక్కడ నిర్ణయిస్తుంది. కాబట్టి నాలుగో భావంలో కానీ లేదా నాలుగో భావాధిపతితో కానీ కేతు ఉన్నారా, పన్నెండవ భావంలో కానీ పన్నెండవ భావాధిపతితో కేతు ఉన్నారా చూడండి. ఈ రెండింటిలో ఏ ఒకటిన్నా ఓకే చేసుకోండి. దాంతోపాటు నాలుగు ఆరు పన్నెండు ఆరు, నాలుగు ఆరు పన్నెండు కాంబినేషన్ ఉందా చూడండి, భావాల భావాధిపతుల సంబంధం. దాంతోపాటు నాలుగు మరియు పన్నెండు భావాల అధిపతులు ఉంటారు. వారు నేరుగా వెళ్ళి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర ఈ నాలుగు నక్షత్రాలు ఏ ఒక్క నక్షత్రంలో కూర్చో ఉంటారు. అప్పుడు మాత్రమే ఇన్ని జాతకాల విషయాలన్నీ చెప్పి మీరు చేసిన ప్రొఫెషన్ కూడా చెప్పేశాను. ఇంకా హ్యాపీగా నేరో సెలక్షన్ అంటారు దీన్ని, ఎతకాల్సిన అవసరం లేదు. ఇంత సులభమైన పద్ధతిలో డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మేము వివాహ ప్రాప్త విషయాలని డీకోడ్ చేసి ఇస్తున్నాం. నెక్స్ట్ ఇంకొక నక్షత్రం తీసుకుంటాం, అదేమిటంటే ఉత్తరాభద్ర. ఉత్తరాభద్ర అనేది చంద్రుని యొక్క కర్మారిషి కలిగిన నక్షత్రాల్లో ఒకటి. అప్పుడు ఒకవేళ మీరు మీనరాశిలో కానీ లేదా మీన లగ్నంలోనే పుట్టారు, మీకు రాబోయే భాగస్వామి ఎవరై ఉంటారనేది మీరు ఎదుగుతున్నారు. అప్పుడు నేను చెప్పే అంశాలు మీరు గుర్తు తెచ్చుకోండి. ముఖ్యంగా రెండు కర్మారిషులు ఇక్కడ కూడా కనబడుతున్నాయి. అది ఏమేమిటి అంటే బాగా గమనించండి. బుధ కర్మ రిజిస్ట్రీ మరియు గురు కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తా ఉంది. బుధ కర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు ఏమిటంటే రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ. మరియు గురుకర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు ఏమిటంటే హస్త, మృగశిర, ఉత్తరాషాఢ. ఈ నక్షత్రాలలో పుట్టినటువంటి వారితో మీరు వివాహానికి వెళితే అద్భుతమైన జీవితం ఏర్పడుతుంది అంటున్నాను. అప్పుడు రాశి పైన నక్షత్రం ఏమిటి, లగ్నా పాయింట్ పైన నక్షత్రం ఏమిటి, లగ్నాధిపతి పైన నక్షత్రం ఏమిటంటే ఈ యొక్క చెప్పినటువంటి ఆరు నక్షత్రాలతో కనెక్ట్ అయితే అద్భుతమైన వివాహ జీవితము ఏర్పడుతుంది. దీనితో పాటు వారి రాశి ఏమిటి, లగ్నం ఏమిటి? కర్కాటక రాశి కర్కాటక లగ్నము, మేషరాశి మేష లగ్నము, వృషభ రాశి వృషభ లగ్నము, సింహరాశి సింహ లగ్నము. నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. అందులో ఏ ఒకటిని టచ్ చేసినా మీకు వివాహ జీవితం బాగుంటుంది. ఇది ఆప్షన్, ఇది మీకు బౌండరీ, ఇది ఒక మీకు ఆపర్చునిటీ. దీన్ని దాటుకుని మీరు బయటకు వెళ్తున్నారు, అందువల్ల మీకు వివాహ జీవితం దెబ్బతింటుంది. దాంతోపాటు ఒకవేళ నేను చెప్పిన మేషము, వృషభము, సింహము, కర్కాటకము లేదనుకుంటే అప్పుడు ఏమి చేయాలి? లగ్నాధిపతి వెళ్ళి సూర్యునితో కానీ చంద్రునితో కానీ కుజునితో కానీ కలిసి ఏదైనా ఒక భావంలో ఉండడము లేదా దృష్టిని పొంది ఉండడం అనేది జరుగుతుంది. ఇది మనం గమనించవచ్చు. దాంతోపాటు ఒకటి రెండు నాలుగు ఐదు కాంబినేషన్ ఉంటుంది. ఒకటి రెండు నాలుగు ఐదు కాంబినేషన్, ఒకటి రెండు ఒకటి నాలుగు ఒకటి ఐదు కాంబినేషన్, ఒకటి రెండు భావాలు భావాధిపతులు ఐదుతో కానీ లేదా ఇలాగ నాలుగో భావాధిపతితో సంబంధం కలిగి ఉంటుంది. దీన్ని మ్యాట్రిక్స్ కాంబినేషన్ అంటారు. అలాగా పరిశీలించాలి మీరు.
దీంతో పాటు ఇక్కడ జనరల్గా ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మీనరాశి మీనలగ్నంలో ఉంటే వారు మెయిన్గా ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ కానీ ఫుడ్ రిలేటెడ్ సంబంధమైన వృత్తులు, వ్యాపారాలు, జాబ్లో ఉంటారు. మెరైన్ ఇంజనీరింగ్ కానీ, హైడ్రాలిక్ ఇంజనీరింగ్ కానీ, హోటల్ మేనేజ్మెంట్ చేయడం కానీ, ప్రొవిజన్ షాప్ పెట్టుకోవడం కానీ, అలాగే ఇరిగేషన్ సంబంధమైనటువంటి డిపార్ట్మెంట్లో ఎంప్లాయీగా ఉండడం కానీ ఇలాగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు వీరు చేసే వృత్తి వారికి వచ్చే భాగస్వామి జాతకంలో కూడా ప్రతిబింబించాలి కదా. అప్పుడు వారి జాతకాలను మనం చూసినప్పుడు నాలుగు మరియు పన్నెండు భావాలు భావాధిపతులతో నాలుగో భావంలో కానీ పన్నెండవ భావంలో కానీ నాలుగో భావాధిపతి కానీ పన్నెండవ భావాధిపతి కానీ రాహు లేదా శుక్రుడు కనెక్ట్ అయి ఉంటారు. చూడండి, చెక్ చేయండి, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు ఎంతో మంది ఉంటారు, అది ఉంటుంది. దాంతోపాటు నాలుగో భావాధిపతి కానీ లేదా పన్నెండవ భావాధిపతి కానీ నేరుగా వెళ్ళి భరణి మఖ జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలతో కూర్చో ఉంటారు, కనెక్ట్ అయి ఉంటారు. నాలుగు పన్నెండు ఒకటి కాంబినేషన్ ఉంటుంది. నాలుగు ఒకటి పన్నెండు ఒకటి కాం నాలుగు ఒకటి పన్నెండు కాంబినేషన్ ఉంటుంది వారి జాతకంలో. అప్పుడు మాత్రమే మీకు వచ్చే భాగస్వామిలో ఆమె జాతకంలో లేదా అతని జాతకంలో మీరు చేసే ప్రొఫెషన్ కూడా ఆడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఇంపాక్ట్ చూపిస్తుంది, అక్కడ ప్రజెంట్ అయి ఉంటుంది. ఇన్ని విషయాలు మనము గ్యాదర్ చేసి ఒకరికి అందజేస్తూ ఉంటాం. ఓకే, అదేవిధంగా రేవతి నక్షత్రంలో ఒకరు పుట్టారు మీనరాశి మీనలగ్నంలో. అలాంటప్పుడు ఏమిటంటే ఇది కుజకర్మ రీష్టి కలిగినటువంటి నక్షత్రం. అయితే కూడాను వీరికి రాబోయే భాగస్వామి ఎలాంటి కాంబినేషన్స్ తో ఉంటారు అంటే రెండు కర్మ రీష్టి ఉంటుంది. అదేమిటి? గురుకర్మ మరియు శుక్రకర్మ. గురుకర్మ రీష్టి ఉన్న నక్షత్రాలు ఏమిటంటే హస్త, మృగశిర, ఉత్తరాషాఢ. శుక్రకర్మ రీష్టి ఉన్న నక్షత్రాలు ఏమిటంటే ఆరుద్ర, చిత్త, శ్రవణ. అయితే ఇక్కడ నేను చెప్పినటువంటి ఆరు నక్షత్రాల కలయితో ఏమిటి? హస్త, మృగశిర, ఉత్తరాషాఢ, ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాల వారితో రాశిపై నక్షత్రం కానీ లగ్న పాయింట్ పై నక్షత్రం, లగ్నాధిపతి పై నక్షత్రం కానీ ఉంటే వివాహానికి వెళ్ళొచ్చు. అయితే వీళ్ళ రాశి ఏమిటి, లగ్నం ఏమిటి అంటే మిథున రాశి కానీ మిథున లగ్నం కానీ, మేషరాశి మేష లగ్నము, వృషభ రాశి వృషభ లగ్నము, సింహరాశి సింహ లగ్నం. ఇప్పుడు నేను చెప్పిన నాలుగు ఆప్షన్స్ లో ఏ ఒక ఆప్షన్ గా మీరు వివాహానికి వెళ్ళొచ్చు. ఎవరు? రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి వారు. ఓకే, అయితే దాంతో ఒకవేళ లేదు, మేషం లేదు, వృషము లేదు, సింహము లేదు, మిథునము లేదు అన్నప్పుడు వారికి ఉన్నటువంటి జాతకంలో లగ్నం ఏదో తెలుసుకుని ఆ లగ్నాధిపతి వెళ్ళి మేషములో గాని వృషభములో గాని సింహములో గాని మిథునములో గాని ఉన్నారా చూడండి. అలా ఉన్నారా టిక్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా లగ్నములోని వారి జాతకం లగ్నం అని పరిశీలించినప్పుడు లా అని రాసి ఉంటారు, స్లాష్ వేసి ఉంటారు, ఒకటే నెంబర్ వేసి ఉంటారు. ఆ లగ్నంలో సూర్యుడు, చంద్రుడు, కుజుడు ఉంటారు.
ఒక గ్రహమన్నా ఉంటుంది, రెండు గ్రహాలన్నా ఉంటుంది. అది కూడా లేదనుకుంటే వారి జాతకంలో లగ్నం ఏదైనా ఉండొచ్చు. పన్నెండు భావాల్లో ఆ లగ్న అధిపతి వెళ్ళి సూర్యునితో కానీ కుజునితో కానీ చంద్రునితో కలిసి ఏదో ఒక భావంలో కూర్చో ఉంటారు. లేదా లగ్నాధిపతితో సూర్యుడు చంద్రుడు కుజుని యొక్క సంబంధం కానీ అంటే దృష్టి కానీ కలయిక కానీ ఉంటుందని నేను చెప్తున్నాను. ఓకే, అయితే రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎవరితో వివాహం చేసుకుంటే వాళ్ళ యొక్క భావ సంబంధం ఎలా ఉంటుందంటే మెయిన్గా ఒకటి రెండు మూడు ఐదు కాంబినేషన్ ఉంటుంది. ఒకటి రెండు మూడు ఐదు కాంబినేషన్ ఉంటుంది. అంటే ఒకటి రెండు ఒకటి మూడు ఒకటి ఐదు కాంబినేషన్. ఒకటి రెండు భావాధిపతులు మూడులో కానీ ఐదులో ఉండడం, ఐదు మూడు భావాధిపతులు రెండులో కానీ ఒకటిలో ఉండడం జరుగుతుంది. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు రేవతి నక్షత్రం అనేది కుజకర్మ రిషి కాబట్టి వారి ప్రొఫెషన్స్ ఎలా ఉంటాయని మనం ముందుగానే అంచనా వేస్తాం మెయిన్గా. అయితే ప్రొఫెషన్ నిర్ణయించాలంటే ఆరో భావము పదవ భావాధిపతి సంబంధాన్ని తీసుకుంటాం. కానీ జనరల్ గా ఏమిటంటే టిప్స్ ఏమిటంటే ఈ రేవతి నక్షత్రం ఎక్కడ పుడుతుందంటే కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాలు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి కుటుంబంలో ఉంటాయి. కాబట్టి చెక్ చేయండి. అదే కుటుంబంలో వివాహ సమస్యలు ఉంటాయి, అదే కుటుంబంలో భూతగాదాలు ఉంటాయి, అదే కుటుంబంలో కనిష్ట సహోదరుల మధ్య గొడవలు జరుగుతుంటాయి, అదే కుటుంబంలో వివాహం లేట్ అవుతుంటుంది, వివాహం జరగదు, వివాహం జరిగినా కానీ త్వరగా వితంతులు అవుతుంటారు. అదే కుటుంబంలో సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, revenue department, police department, military, army, real estate, construction field లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్లో ఉన్న వాళ్ళు ఉంటారు. అయితే ఈ వృత్తులు వారికి వస్తున్నట్టు భాగస్వామి జాతకంలో కూడా కనెక్ట్ అవ్వాలి కదా, అప్పుడే కదా వీరికి జోడి అయినట్లు లెక్క, కరెక్ట్గా సూట్ అయినట్లు లెక్క. అప్పుడు వచ్చే వారి జాతకంలో నాలుగు పన్నెండు భావాలు వీరి యొక్క వృత్తిని నిర్ణయిస్తాయి. మీనరాశి మీనలగ్నంలో పుట్టినటువంటి రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క ప్రొఫెషన్ ని వారి జాతకంలో చూసినట్లయితే నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు సంబంధపరుస్తాయి. కాబట్టి ఈ నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులతో శని సంబంధపడడం, నాలుగో భావాధిపతి లేదా పన్నెండవ భావాధిపతి వెళ్ళి శనితో కనెక్ట్ అవ్వడం, నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు వెళ్ళి కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాలతో కనెక్ట్ అవ్వడం, ఈ నాలుగు పన్నెండు భావాలు భావాధిపతి వెళ్ళి వారి జాతకంలో ఐదవ భావము ఐదవ భావాధిపతితో సంబంధపడటం. ఇలాంటి సంబంధం ఉంటే తప్ప ఈ రేవతి నక్షత్రానికి వచ్చే భాగస్వామి యొక్క జాతకము ఉండదు. అలాగే ఉంటేనే వీరి వివాహ జీవితం బాగుంటుందని మనం నిర్ధారణ చేసి వాళ్ళకి డిజైన్ చేసి ఇచ్చి పంపిస్తాం. ఇన్ని విషయాల్ని మనం ఏమిటంటే ఈ మేష మీన మేషరాశి నుంచి ఈ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉన్నటువంటి వారందరికీ కూడా నేను క్రమక్రమంగా చెప్పున్నాను. ఒక్కొక్క వీడియో సపరేట్ సపరేట్ గా పెట్టబోతున్నాను. మీకు అవసరమైంది మీ కుటుంబ సభ్యులు ఎవరికి ఏ ఏ రాశి ఏ లగ్నం అయితే ఉంటుందో, ఏ నక్షత్రం అయితే కనెక్ట్ అవుతుందో ఆ నక్షత్రం చక్కగా చూసుకోవచ్చు. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.